ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతున్న జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించేందుకు పిఠాపురంలో రంగం సిద్ధమైంది. డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో భారీగా సభ్యత్వాలు ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్న స్థానిక నేతలు అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అందులోనూ కూటమి ప్రభుత్వంలో తాము కూడా భాగస్వాములైన నేపథ్యంలో పార్టీని గ్రామస్థాయి నుండి బలోపేతం చేసుకునేందుకు అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
సూర్యనారాయణమూర్తి, సామినేని అప్పారావు, సారీ స్వామినేని అప్పారావు.
విధంగా మరణం సంభవిస్తే ఐదు లక్షలు, ఏదైనా ప్రమాదం జరిగే హాస్పిటలైజేషన్ అయితే యాభై వేలు అన్నటువంటిది మన అధ్యక్షుల మధ్యలో వచ్చినటువంటి ఆలోచన. ఇన్నేళ్ల భారత దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వారు ఉన్నారు, ఎందరో మంది ఉన్నారు. కానీ ఎవ్వరూ చేయనటువంటి ఒక వినూత్నమైన ఆలోచన, ఒక పథకం మన అధ్యక్షుల వారు, మన నేటి మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మధ్యలో వచ్చింది ఈ ఆలోచన. ఎందుకంటే జనసేన పార్టీ అన్నది ముఖ్యంగా యువ యువ సమూహంతో నిండి ఉన్నటువంటి పార్టీ. సార్ ఎప్పుడన్నా ఒక ర్యాలీకి వెళ్ళినప్పుడు కానీ, సభలకు వచ్చినప్పుడు కానీ వారు ఏమన్నా ప్రమాదానికి లోనైతే వారి కుటుంబాలన్నీ కూడా చాలా నిరాశ్రమైపోతారు. ముఖ్యంగా వారు ఒక కుటుంబానికి పెద్ద అయినప్పుడు, లేకపోతే ఆదాయాన్ని సమకూర్చే పెద్ద దిక్కు అయినప్పుడు అటువంటి వారు మరణం సంభవిస్తే ఆ కుటుంబానికి చాలా తీరని లోటు జరుగుతుందనే ఉద్దేశంతో మన అధ్యక్షుల వారు మొదలుంచే కొద్ది కొద్దిగా మొదలెట్టి ఫస్ట్లో మూడున్నర లక్షతో మొదలై మూడున్నర లక్షల రెండేళ్ల క్రితం చేసి మన సంవత్సరం ఆరు లక్షల యాభై వేలు పైబడి సభ్యత్వాలు చేశాం. నిన్నటి రోజున మన మనోహర్ కూడా చెప్పడం జరిగింది, ఇప్పటి వరకు కూడా ముప్పై కోట్ల పైబడి ఈ ప్రమాద బీమా చెల్లించడం జరిగింది. మనం ఇటీవల కాలంలో చూస్తున్నాం.